హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హనుమాన్ జయంతిని చైత్ర పౌర్ణమి రోజు జరుపుకోవాలా లేదంటే వైశాఖ దశమి రోజు జరుపుకోవాలనేది తెలుసుకుందాం. శివుని అంశ, వాయుపుత్రుడు, అర్జునుడి ప్రియసకుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు గలవాడు, అమిత విక్రముడు, సాగరాన్ని దాటినవాడు, లంకలో సీతమ్మ శోకాన్ని హరించినవాడు, సంజీవని తెచ్చి లక్ష్మణుడి ప్రాణాలు కాపాడినవాడు ఆయన హనుమంతుణ్ణి మనం ఆరాధించడం ద్వారా బుద్ధి, బలం, కీర్తి, ధైర్యం, ఆరోగ్యం, వాక్పటుత్వం సిద్ధిస్తాయి. ఏడాదిలో రెండుసార్లు వచ్చే హనుమాన్ జయంతిని చిన్న హనుమాన్ జయంతి అని, పెద్ద హనుమాన్ జయంతి అని కొన్ని ప్రాంతాల్లో జరుపుకుంటూ ఉంటారు. చైత్ర పౌర్ణమి నాడు వచ్చే హనుమాన్ జయంతి ఉత్తరాది వాళ్ళు హనుమాన్ విజయోత్సవంగా ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు. పరాశర సంహిత ప్రకారం వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి శనివారం నాడు మధ్యాహ్నం ఆంజనేయ స్వామి జన్మించారు. హనుమాన్ భక్తులు చైత్ర పౌర్ణమి రోజున హనుమాన్ దీక్ష తీసుకుని మండలం రోజులు ఈ దీక్ష వహించి చైత్రమాసం దశమి రోజున ఈ దీక్షను విరమిస్తారు.